Siddipet జిల్లా వర్గల్ మండలంలో పలువురు మృతుల కుటుంబాలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పరామర్శించారు. వైస్ ఎంపీపీ బాలరెడ్డి తండ్రి మరణించిన విషయం తెలుసుకున్న ఆయన ఆ కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అనంతరం వర్గల్ ఎంపీపీ రమేష్ గౌడ్ మాతృమూర్తి, ఏటిగడ్డ కిష్టాపూర్ మాజీ సర్పంచ్ ప్రతాప్ రెడ్డి తల్లి, లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ స్వామి మాతృమూర్తి, కుకునూరుపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు ఐలయ్య కుమార్తె మేఘన రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా ఆ కుటుంబాలను హరీశ్ రావు పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అధైర్యపడవద్దని అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. టీజీఐఐసిలో భూములు కోల్పోయిన నిర్వాసితులకు విద్యుత్ అధికారులు కరెంట్ నిలిపివేయడంతో పంటలు ఎండిపోతున్నాయని హరీష్ రావును నిర్వాసితులు గౌరారంలో కలిసి వినతిపత్రం అందజేశారు. తక్షణమే స్పందించిన హరీశ్ రావు ఎస్సీకి ఫోన్ చేసి పంటలు చేతికందే వరకు కరెంట్ను పునరుద్ధరించాలని కోరారు.
అరే కరెంట్ కట్ చేసినట్టున్నారు. ఈ పంట మందం ఈ నెల రెండు నెలల కరెంట్ ఇయ్యింది, ఎటు కాకుండా అవుతుంది కదా వాళ్ళు. ఒక నెల అయితే అయిపోతుంది. పొట్టకొచ్చినాయి పంటలు. అది వర్గల్లో వాళ్ళ ల్యాండ్ ఎక్వైర్ చేసింది ప్లాట్ తీయడానికి. అయితే పంట పొట్టకొచ్చింది. ఈ నెల రోజులు ఇచ్చేస్తే పంట చేతికి వస్తుంది. పెట్టుబడి పెట్టి కష్టం చేసి ఈ నోటికొచ్చే బుట్టను మనం ఆపినట్టు అవుతుంది.
హలో. హలో.
దీంట్లో ఒక నెల రోజులు ఇచ్చేయండి.
వచ్చిందన్న.